మీనరాశి. ఈ మీనరాశి వారికి ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి కానీ ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా మనకి ఈ మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. ఈ గ్రహాలు ఎలా ఉన్నాయంటే జన్మరాశిలో రాహువు, పన్నెంట శని, ఆ తర్వాత మనకి గురుడు వృషభ రాశిలో, కేతువు కన్యా రాశిలో ఉన్నాడు. ఇక కుజుడు ఆగస్టు ఇరవై ఆరో తేదీ నుంచి మిథున రాశిలో ఉంటాడు. అలాగే బుధుడు ఆగస్టు ఇరవై రెండు నుంచి కర్కాటక రాశిలో, రవి ఆగస్టు పదహారు నుంచి సింహరాశిలో, అదేవిధంగా శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుంచి కన్యారాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి మీనరాశి వారికి ముందుగా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మనసు అశాంతిగా ఉంటుంది, డిసాటిస్ఫాక్షన్ ఉంటుంది, దేని మీద ఆశ నిరా ఇది ఉండదన్నమాట, నిరాశ కొంచెం నిస్పృహ అన్నట్టుగా ఉంటారు. అయితే మాత్రం మీరు ఈ యొక్క ఉద్యోగం విషయంలో ఎకనామిక్ ఫ్రంట్లో ముందుకు దూసుకెళ్ళిపోతారు. మీకు ఏ ఉద్యోగంలో ఏ ప్రాబ్లము ఉండదు. అలాగే ఫారిన్ వెళ్ళాలి, ఏమంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి మేము జాబ్ చేయాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా మంచి అనుకూలమైన సమయం ఇది ఏలినాటి శని సమయంలో. కాకపోతే మీకు హెడ్ క్వార్టర్స్ ఆల్రెడీ ఏమంటే మేము ఆన్లైన్లో మేము చేస్తున్నామండి వర్క్ ఫ్రమ్ హోము, మమ్మల్ని మనకు హెడ్ క్వార్టర్స్లో మరి ఇతర రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని పిలవట్లేదండి అంటే మంచిదే కదా, ఇంకా పిలవలు, ఇంకా మా ఎక్స్టెన్షన్ అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఎకనామిక్ ఫ్రంట్లో మీ యొక్క జీతభత్యాలు పెరుగుతాయి, తర్వాత ఉద్యోగంలో టార్గెట్స్ పెరుగుతాయి, అన్నిటిని కూడా మీరు పూర్తి చేసుకుంటారు చక్కగా. అలాగే ఈ యొక్క ఈ జీతభత్యాలు కూడా ప్రభుత్వం దగ్గర ఏమి ఉంచుకోరు, మీకు ఇచ్చేస్తారు. అవి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. పెన్షనర్స్కి కూడా government settlement, one time settlement చేసి మీ పెన్షన్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒక అందరూ కలిసి మీరు ఒక టీం వర్క్ లాగా ప్రతి పని మీరు ఈ ఏలినాటి శనిలో మీరు చేయడం జరుగుతుంది. ధనానికి మీకు ఎంత రాబడి వచ్చినా సరే ఇంకా అప్పులు చేయాలి అనిపించేటటువంటి పరిస్థితుల్లో మనకి ఈ యొక్క ఏలినాటి శని ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మీనరాశికి ఉంటుంది. అలాగే ఈ మీనరాశి వారికి చక్కగా మనం ఏం చేయాలంటే వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. పిల్లలు లేకుండా సంవత్సరాలు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళకు కూడా మీకు సంతానాలు కలుగుతాయి. కొత్త కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభిస్తారు. మరి కాఫీ షాపులు, మిల్క్ షేక్లు ఇలాంటి బిజినెస్లు కూడా మంచి రాబడిగా రావాల్సినటువంటి బిజినెస్లు కూడా యావరేజ్గా వస్తాయి ప్రారంభంలో. ఇక సాఫ్ట్వేర్ ప్రాజెక్టులు, ఆ తర్వాత ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి సేల్స్ సర్వీసులు ఇవి కొంచెం తక్కువగా వస్తాయి. ఇనుముకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేయకండి. ఆయిల్కి సంబంధించినటువంటి వ్యాపారాలు మీకు లాస్ తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. ఆటోమొబైల్స్ జోలికి వెళ్ళకండి, వ్యాపారాల జోలికి. ఇక పబ్స్, రెస్టారెంట్లు పెట్టుకోండి. తాగుడే తాగుడు అనమాట. బ్రహ్మాండమైన లాభాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క డైరీ ఫార్మ్స్, పౌల్ట్రీ హ్యాచరీస్ ఇలాంటివన్నీ కూడా వ్యాపారాలు చాలా అద్భుతంగా మీకు నడవడం అనేటటువంటి జరుగుతాయి. సినిమా రంగంలో మీకు అనేకమైనటువంటి పరిచయాలు ఉన్నప్పటికీ కూడా సినిమా రంగం వాళ్ళ వల్ల మీరు లబ్ధి పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక చిన్న ఆర్టిస్ట్ అయినా సరే. అలాగే ఏదో కొన్ని సొంత ఇల్లు కొనుక్కుంటారు. మీ అత్తగారి తరపు బంధువుల నుంచి మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి ఇచ్చి దానం చేయండి. ఆ తర్వాత చక్కగా శనికి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని శనివారం నాడు మీ ఇళ్లలో చక్కగా జరిపించుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి సాధన మీరు మంత్ర జపం చేయడం ద్వారా మీకు ఈ నెలలో జరిగేటటువంటి దోషాలు పోయి మళ్ళీ ఇంకా బ్రహ్మాండంగా నెక్స్ట్ మంత్ కూడా ఉంటుందన్నమాట. శుభమస్తు.